అందరికీ hi, welcome back to Fast Wheels Telugu. ఇవాళ మీకోసం మాదాపూర్ వచ్చాను. ఈ వీడియోలో మనం 2 lakhs నుంచి 5 lakh బడ్జెట్లో అన్ని కార్స్ని రివ్యూ చేయబోతున్నాం. ఎవరైతే మనకు తక్కువ బడ్జెట్లో కావాలి, 2 lakh బడ్జెట్లో కారు కొనాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. మనం చాలా కార్స్ మనం కవర్ చేయబోతున్నాం.
హాయ్, నమస్తే అండి. నా పేరు సురేష్. ఇది ఐకార్స్ 100 feet road, Madhapur. Previous కూడా చాలా వీడియోస్ చేస్తున్నాం విత్ ఫాస్ట్ వీల్ సపోర్ట్స్తో. మనము ఫాస్ట్ వీల్స్ వల్ల కూడా మనకి చాలా మంది కస్టమర్స్ వస్తున్నారు, చూస్తున్నారు, వెహికల్స్ కూడా మంచిగా డెలివరీస్ అవుతున్నాయి. కాకపోతే ఏంటంటే ఇక్కడికి విజిట్ చేస్తేనే మీకు వర్కౌట్ అవుతుందండి. మీరు కాల్ చేసినప్పుడు మేము రెస్పాండ్ అవ్వగలం, కానీ డైరెక్ట్గా సెకండ్ హ్యాండ్ కార్స్ ఇక్కడికి వచ్చి చూసి మనీ వెరిఫై చేసుకొని కస్టమర్ టు కస్టమర్ మాట్లాడుకుంటేనే మీకు వర్కౌట్ అవుద్ది. ఈ వీడియోస్లో లేటెస్ట్గా లాస్ట్ ప్రీవియస్ వీడియోస్ పెట్టిన వెహికల్స్ ఏవీ లేవు, ఆల్మోస్ట్ ఆల్ అన్ని వెహికల్స్ అయిపోయినాయి. ఇప్పుడు రీసెంట్గా కొన్ని కొన్ని వెహికల్స్ వచ్చినాయి మనకు, ఆల్మోస్ట్ 20 వెహికల్స్ వరకు వచ్చినాయి. ఆ వెహికల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవి కూడా మీరు యూట్యూబ్ చూసిన వెంటనే ఇక్కడికి రాగలిగితే, దగ్గరలో ఉండి రాగలిగినా లేదా కొంచెం దూరం ఉన్నా సరే కాల్ చేసి రాగలిగినా కూడా మీకు వెహికల్స్ అందుబాటులో ఉండేటట్టు మనం ట్రై చేస్తామండి.
అన్ని కార్స్ మీద ఫైనాన్స్ ఉంటాయి కదా?
100% ప్రతి కార్ మీద ఫైనాన్స్ అవైలబిలిటీ దొరుకుతుంది. ఎనీ కార్ మీద ఫైనాన్స్ అవైలబిలిటీ దొరుకుతుంది. తక్కువ బడ్జెట్లో కావాలి, 7 సీటర్ పెద్ద వెహికల్గా కావాలి, ఎక్కువ పెద్ద ఫ్యామిలీ ఉంది, లాంగ్ డ్రైవ్స్ అలా వెళ్ళాలన్నా బిల్డ్ క్వాలిటీ కూడా బాగుండాలి, సేఫ్టీ కూడా ఉండాలనుకున్న వాళ్ళు ఏంటంటే ఇటువంటి వెహికల్ సజెస్ట్ చేయొచ్చు. XUV 500 అనగానే చాలా బడ్జెట్ ఎక్కువ ఉంటుందేమో, మహీంద్రా వెహికల్స్ కదా, ప్లస్ పెద్ద వెహికల్ కదా, బడ్జెట్ కూడా ఎక్కువ ఉంటుంది అనుకోవచ్చు సార్. యాక్చువల్లీ ఇది 2012 మోడల్, W8 అంటే టాప్ ఎండ్ వర్షన్ అప్పట్లోనే. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి టోటల్గా దీనికి, ఫుల్లీ సేఫ్టీ ఉంటుంది. 7 సీటర్ వెహికల్, పెద్ద వెహికల్ అండి.
సో మహేంద్ర XUV 500 లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పను
సార్. అవుట్లుక్ పర్పల్ కలర్ ఉంది. పర్పల్ కలర్ విధంగానే interior purple and black colour ఉంటుంది. మొత్తం 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి. Driver and co driver, side air bags and curtain air bags, back మొత్తం కలిపి టోటల్ 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 7 సీటర్ ఇది, డీజిల్ వేరియంట్, ప్లస్ మైలేజ్ కూడా మంచిగా వస్తుంది. ప్లస్ 7 పెద్ద పెద్ద ఫ్యామిలీ ఉంది, మన లాంగ్ డ్రైవ్స్ కూడా వెళ్ళాలి, బడ్జెట్ తక్కువలో కావాలి అనుకున్న వాళ్ళకి, బిల్డ్ క్వాలిటీ కూడా బాగుంది అనుకున్న వాళ్ళకి ఇలాంటి వెహికల్ సజెస్ట్ చేయొచ్చు సార్. ఇది చూడండి, బ్యాక్ సైడ్ సీటింగ్ ఇది, ఇక్కడ 3 మెంబర్స్ కూర్చోవచ్చు.
ఇంకా రేర్ మన రేర్ సీట్స్ చూడొచ్చు.
ఇంకా బ్యాక్ సైడ్ కూడా సీటింగ్ ఉంటుంది.
ఒక్క నిమిషం. సో 7 సీటర్ ఇది.
బాగా స్పేషియస్ ఉంటుంది సార్, పెద్ద వెహికల్ ఇంక ఇది.
సో ఎంత ప్రైస్ రావచ్చునా?
సార్ చూసుకున్నట్లయితే ఇది మనకు కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది 6,90,000 అలా ఉంది, కానీ 6 lakhs budget వరకు రావచ్చు సార్. మనం ట్రై చేయొచ్చు. మీకు తక్కువ బడ్జెట్లో వస్తుంది, మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా దొరుకుతుంది, మీకు ఇబ్బంది ఏం లేదు సార్.
6 lakhsలో వస్తుందా?
ట్రై చేయొచ్చు, వస్తుంది సార్, ఇబ్బంది లేదు, మాట్లాడచ్చు సార్.
ఏ మోడల్?
మారుతి వెహికల్స్ ఎక్కువ స్విఫ్ట్ డీజిల్ మంచి ఫాస్ట్ మూవింగ్ ఉంటాయి. ఎప్పుడైనా సరే మన దగ్గర గోల్డ్ ఉన్నట్టు ఈ బండ్లు ఏంటంటే ఇప్పుడు పర్చేజ్ చేసి మనం 1 year 2 years తర్వాత అమ్మినా కూడా సేమ్ ప్రైజెస్ పోతుంటాయి అనమాట. అంత డిమాండ్ ఉన్న vehicle, diesel vehicle, Maruti vehicles. అందులో స్విఫ్ట్ కానీ డిజైర్ కానీ బాగా ఫాస్ట్ మూవింగ్ వెహికల్. అలాంటి వెహికల్ మన దగ్గరికి ఈ రోజే వచ్చింది వెహికల్. ఇది 78,000 ఏదైతే తిరిగిందో 100% జెన్యూన్ షోరూమ్ ట్రాక్ ఉంది. వెహికల్ నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ తీసుకున్నారు, 4114. బండి చూడండి ఎంత నీట్గా ఉందో.
Model
13 model, 2013 model sir ఇది. Swift diesel middle version, VDI version అనమాట. ఇది గ్లిజర్ అండ్ గ్రే కలర్లో కూడా ఉంది. డీజిల్ కావాలి, మైలేజ్ ఎక్కువ రావాలి, మనకు మళ్ళీ రీసేల్ వాల్యూ కూడా బాగుండాలనుకున్న వాళ్ళు ఇటువంటి వెహికల్కి వెళ్ళిపోవచ్చు సార్. వెహికల్ కూడా చూడండి అవుట్లుక్ ఎంత నీట్ కండిషన్ ఉందో, ఇంటీరియర్ కూడా అంతే మంచి కండిషన్లో ఉన్నాయి సార్.
స్విఫ్ట్ డిజైర్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు.
మారుతి స్విఫ్ట్ డీజిల్ వెహికల్ అండి ఇది. ఇంటీరియర్ వచ్చేసి యాక్చువల్ కంపెనీ ఫిట్టెడ్ ఏ విధంగా ఉంటుందో బ్లాక్ అండ్ సిల్వర్ కలర్లో దాని యాజ్ it same కలర్లో సీటింగ్ వేసుకోవడం జరిగింది కంపెనీ నుంచే.
Double din player, normal integrated player రాదు దీనికి. కంపెనీ నుంచి అడిషనల్ ఫిట్టింగ్ చేయించుకున్నాడు. 4 power windows, player, remote lock ఇవన్నీ వచ్చేస్తాయి డీజిల్ వర్షన్.
సో ఎంత ప్రైస్ వస్తుందన్న?
ప్రైస్ విషయానికి వస్తారు సార్, ఇది యాక్చువల్ మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే 450 ఆ బడ్జెట్లో వెళ్తుంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ కూడా 4,50,000 అలా అడుగుతున్నాడు సార్. 4 lakhs నుంచి 4,50,000 మధ్య బడ్జెట్లో మనం రావచ్చు సార్ వెహికల్ ఇది మనం మాట్లాడితే కస్టమర్తో.
చెప్పండి, ఏ మోడల్ ఇది?
సార్ వన్ మోర్ వెహికల్ చూసుకుంటే ఇంతకుముందు మనం చూసుకున్నట్టు డీజిల్ వెహికల్ అది 2013 స్విఫ్ట్ డీజిల్ చూపించాను కదా. స్విఫ్ట్ పెట్రోల్ మనం ఎక్కువ యూజింగ్ ఉండదండి, ఫ్యామిలీ కోసమే తిరగాలనుకున్నప్పుడు పెట్రోల్ వెహికల్ మంచిగా ఉంటుంది, ఎందుకంటే మెయింటెనెన్స్ ఏముండదు. అలాంటిది ఇది 14 model, 2014 model sir. Swift VXI middle version, front new, రెండు న్యూ టైర్స్ ఉన్నాయి. వెహికల్ అవుట్లుక్ కూడా చాలా నీట్గా ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. మామూలుగా మా పారామీటర్స్ మేము 100% చెక్ చేసి ఉంటాము, 100% ఉంటుంది, జెన్యున్ ఉంటేనే ఉంటుంది మన యాడ్లో బండి. ఈ వెహికల్ అయితే చూసుకున్నట్లయితే సింగిల్ స్క్రాచ్ కూడా లేకుండా నీట్గా ఉంది. VXI version, middle version sir ఇది.
ఓకే, మోడల్ ఏ అన్న?
2014 మోడల్ సార్ ఇది.
ఓకే, ప్రైజ్నా ఎంత ప్రైస్ వస్తుంది?
ప్రైస్ యాక్చువల్లీ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి 4,60,000 ఉంది. ఎందుకంటే ఇది పెట్రోల్ వర్షన్, ఇందాక డీజిల్ 13 సేమ్ ప్రైస్ చెప్పారు, ఇది ఏంటి 14 అయినా కూడా సేమ్ ప్రైస్ ఉందంటే పెట్రోల్ వర్షన్ కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది. మనం ఒక 4 lakhs budget వరకు ట్రై చేయొచ్చు సార్ వెహికల్ ఇది. సార్ One more vehicle చూసుకుంటే స్విఫ్ట్ వి పెట్రోల్ వర్షన్ అండి ఇది.
చెప్పండి next model.
సింగిల్ ఓనర్, చాలా తక్కువ డ్రివెన్ తిరిగింది, 58,000 తిరిగింది. బండి కూడా నీట్ కండిషన్ ఉంది. Red colour VXI type 2 version అంటారు ఇది. ఇంటీరియర్ కూడా లైట్ బీజ్ కలర్ ఇంటీరియర్ ఎంచుకున్న అవుట్లుక్ కూడా చాలా బాగుంది. వెహికల్ కూడా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఇది 3,80,000 బడ్జెట్లో ఉంది సార్. ఇది petrol variant, 2012 model sir ఇది. ఈ వీడియోలో మీకు 2 to 5 lakhs బడ్జెట్లో కొన్ని వెహికల్స్, రీసెంట్గా వచ్చిన వెహికల్స్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి.
రైట్,
యాక్చువల్లీ ఇది ఏంటంటే వ్యాగనార్ ఓల్డ్ మోడల్, మనకి జస్ట్ లెర్నింగ్ పర్పస్ కావాలి, కొద్ది రోజులు యూస్ చేసినా సరే మళ్ళీ మనకి రీసేల్ వాల్యూ కూడా బాగుండాలనుకున్న వాళ్ళకి మారుతి వెహికల్స్ బాగా సజెస్టబుల్ ఉంటాయి, మారుతి కానీ హుండై వెహికల్స్ కానీ. ఈ వెహికల్కి తీసుకున్నట్లయితే యాక్చువల్ 9 మోడల్ 10 రిజిస్ట్రేషన్ అనేది ఇది అండర్ 2 lakhs బడ్జెట్లో వస్తుంది. ఇంకా వ్యాలిడిటీ కూడా 1 year ఉంటుంది. తర్వాత మనకు 5 years renewal కూడా వస్తుంది. మనకి లెర్నింగ్ పర్పస్ కావాలి, వెహికల్ నేర్చుకోవాలి, తర్వాత మళ్ళీ సోల్డ్ అవుట్ చేసిన మన అమౌంట్ మనకు రావాలనుకున్న వాళ్ళకి మంచిగా ఉంటుంది వెహికల్ ఇది. యాక్చువల్గా లెదర్ సీటింగ్ కూడా చేయించుకోవడం నీట్గా ఉంది, ఓల్డ్ మోడల్ అయినా కూడా. బట్ వెహికల్ కూడా మీకు అండర్ 2 lakhs బడ్జెట్లో వస్తుంది. యాక్చువల్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 2,10,000 అలా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు, కానీ మనకు 170 నుంచి 2 lakhs లోపు బడ్జెట్లోనే వచ్చేస్తుంది సార్ వెహికల్ ఇది. Sir One more vehicle తీసుకున్నట్లయితే ఇది ఆల్టో K10 అండి.
చెప్పండి next model.
K10 అంటే 1000 cc engine వస్తుంది, టోటల్ అల్యూమినియం ఇంజిన్ వస్తుంది. ఆల్టో కన్నా పెద్దగా ఉంటుంది వెహికల్ కూడా ఇది, ప్లస్ మైలేజ్ కూడా బాగా వస్తుంది. ఇది 2012 మోడల్ ఇది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఆల్మోస్ట్ 220 ఆ బడ్జెట్లో ఉన్నాడు. మనకి ఇది కూడా ఒక 2 lakhs budget వరకు ట్రై చేయొచ్చు సార్ ఇది. కాకపోతే మనం ఇంతకు ప్రీవియస్ చూపించిన వ్యాగనార్ కంటే కూడా ఇప్పుడు ఇంకొంచెం మోడల్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది 12 మోడల్ వస్తుంది అనమాట. వ్యాలిడిటీ మనకు లైఫ్ ట్యాక్స్ వ్యాలిడిటీ కూడా 4 years అలా ఉంటుంది. నెక్స్ట్ వేరియంట్ వచ్చేసి ఇది ఎస్ప్రెస్సో అంటారు, మారుతిలో ఎస్ప్రెస్సో వేరియంట్. ఇదేంటంటే టోటల్ లేటెస్ట్ వర్షన్, రీసెంట్గా లాంచ్ అయింది కూడా, ఇది కొత్తగానే లాంచ్ అయింది. 21 మోడల్, 21,000 తిరిగింది, జెన్యున్ 100%, 21,000 తిరిగింది, సిల్వర్ కలర్లో ఉంది. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 4,30,000 ఉంది. ఎందుకంటే ఇది ఆటోమేటిక్ వెహికల్ కూడా అండి. VX ఆప్షన్లో ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉంటాయి మీకు. Plus AMT auto manual transmission both drive చేయొచ్చు. 20+ మైలేజ్ కూడా వస్తుంది సార్.
అవునా?
వెహికల్ కూడా గుడ్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. Single driven showroom track vehicle, 21 model latest model.
లోపల ఇంటీరియర్ ఎలా ఉంటుందన్న?
చూడండి సార్, అది AMT version gear box చూసుకున్నట్లయితే మీరు ఆటో మాన్యువల్ బోత్ ట్రాన్స్మిషన్ ఉంటుందన్నమాట. మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఏదైతే మైలేజ్ ఇస్తుందో అదే విధంగా ఉంటుంది. సిటీ డ్రైవ్ తోలొచ్చు, లేడీస్ కావాలన్నా కూడా ఏదైనా లోకల్ డ్రైవ్ చేయాలన్నా కూడా మంచిగా ఉంటుంది అనమాట డ్రైవింగ్. ఇది ఎస్ప్రెస్సో వెహికల్ అంటారు ఇది, మారుతి ఎస్ప్రెస్సో.
ఓకే, ఎంత ఎంత ఎంతలో వస్తుంది price?
Sir, actual customer expectation 4,85,000 ఉంది సార్. ఇది 4 lakhs నుంచి 4,30,000 ఆ బడ్జెట్లో మనం అడగచ్చు సార్.
చెప్పండి నెక్స్ట్.
సార్, వన్ మోర్ vehicle చూసుకున్నట్లయితే ఇది నిసాన్ మైక్రా అండి. ఎక్సెల్ వేరియంట్, ఆటోమేటిక్ కూడా వస్తుంది. పెట్రోల్ ఆటోమేటిక్ వర్షన్ ఇది. 52,000 driven, 2015 model sir ఇది.
ఎలా ఉంది వెహికల్? ఎలా ఉంది కండిషన్?
100% జెన్యున్ ఉంది sir. Any vehicle non accident we are giving guarantee. Flooded vehicles ఉండవు, మీరు మెకానిక్ కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. మేము అంత పర్ఫెక్ట్గా చెక్ చేశాక వెహికల్ లోపల మన యార్డ్లోకి ఎంటర్ అవుతాయి. కస్టమర్ టు కస్టమర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మనం కస్టమర్ టు కస్టమర్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్ మాట్లాడుకొని జస్ట్ ఆఫీస్ కమిషన్ మాత్రమే ఉంటుంది. ఈ వెహికల్ చూసుకున్నట్లయితే ఆటోమేటిక్ వెహికల్, సిటీ డ్రివెన్, కొంచెం బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, ప్రైస్ తక్కువలో ఉండాలి, ఒక 4 lakhs బడ్జెట్లో మనకు ఆటోమేటిక్ వచ్చేయాలనుకున్న వాళ్ళు ఇటువంటి వెహికల్ చూడొచ్చు. 15 మోడల్, స్పేషియస్గా ఉంటుంది. Nissan Micra XL version, automatic version అండి.
పెట్రోల్ ఉందా?
Petrol version with dual tone interiors ఉంటుంది చూడండి.
సో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం, చెప్పండి.
సో లెదర్ సీటింగ్ ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకు ఆటోమేటిక్, ఇది ఫుల్లీ ఆటోమేటిక్. ఈ గేర్ బాక్స్ చూసుకుని ఇంతకుముందు ఏఎంటీ చూపించాం, ఆటో మాన్యువల్ ట్రాన్స్మిషన్, ఇలా అలా ఉండదు అనమాట. ఫుల్లీ ఆటోమేటిక్ ఉంటుంది అనమాట వెహికల్.
చెప్పండి, ఎంత ప్రైస్ వస్తుంది?
సార్, యాక్చువల్ ఇది కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి మనకు 485 అలా బడ్జెట్లో ఉంది. 15 మోడల్, ఆటోమేటిక్ వర్షన్. కాకపోతే మనం ఒక 4 lakhs నుంచి అలా నెగోషియేట్ చేయొచ్చు, మనం మాట్లాడొచ్చు. 4 lakhs బడ్జెట్ వరకు కూడా ట్రై చేయొచ్చు, అడగొచ్చు సార్. వన్ మోర్ వెహికల్ చూసుకున్నట్లయితే మనకు చిన్న వెహికల్ ఉండాలి, ఫ్యామిలీకి బాగుండాలి, కొంచెం బ్రాండెడ్ వెహికల్ కూడా ఉండాలి, మళ్ళీ మెయింటెనెన్స్ ఉండొద్దు అనుకునే వాళ్ళకి కోసం ఏంటంటే హోండా వెహికల్. హోండాలో బ్రియో వెర్షన్ ఇది. బ్రియోలో కూడా టాప్ ఎండ్ వర్షన్, విఎక్స్ అంటే టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది. ఇది 72,000 తిరిగింది. October month 2014 manufacturing ఇది. ప్లస్ 4 lakhs ఆ బడ్జెట్లో ఉంటుంది సార్ వెహికల్ ఇది. విఎక్స్ టాప్ ఎండ్ వర్షన్ వస్తుంది చూడండి, వైట్ కలర్లో ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది వెహికల్ కూడా.
మోడల్ ఏ మోడల్?
2014 మోడల్ అండి ఇది.
14 మోడల్. ఎలా ఉంది వెహికల్ కండిషన్?
100% చాలా జెన్యున్గా ఉంది. ఇది ఈవెన్ ఇది టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి alloy wheels, ABS, air bags అన్నీ ఉంటాయి. ఈవెన్ టైర్స్ కూడా మొత్తం నాలుగు న్యూ టైర్స్ ఉన్నాయి. టైర్ సైజ్ కూడా చూసుకున్నట్లయితే ఇంటీరియర్ కూడా బీజ్ అండ్ బ్లాక్లో నీట్గా ఇంటీరియర్ ఇచ్చాడు.
సో హోండా బ్రియో లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూడొచ్చు, చెప్పనన్నా.
Total pure leather seat covers ఎంచుకున్నాడు. నీట్ కండిషన్లో ఉంది, చాలా జెన్యున్ కూడా. Dual air bags, driver and co driver dual air bags వస్తుంది. ఇది టాప్ ఎండ్ వర్షన్ కాబట్టి. ప్లస్ అలాయ్ వీల్స్ కూడా వస్తాయి. టైర్స్ కూడా ఒక ఆల్మోస్ట్ 50% టైర్స్ ఉన్నాయండి. 485 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. మనం 4 lakhs ఆ ప్రైస్ నుంచి మనం నెగోషియేట్ చేయొచ్చు సార్ ఇది. అదే ఈ వీడియోలో మీకు మొత్తం ఓన్లీ అండర్ 5 lakhs బడ్జెట్లో చూపిస్తున్నాను సార్. కాబట్టి 100% జెన్యున్ వెహికల్ చూపిస్తున్నా. One more vehicle Hyundai Xcent version. ఎక్సెంట్లో petrol automatic vehicle ఇది. ఎస్ వర్షన్లో ఆటోమేటిక్ ఎస్ఎక్స్ వర్షన్ వస్తుంది. టోటల్ టాప్ ఎండ్ వర్షన్ అండి. చూడండి వెహికల్ చూసి, సిల్వర్ కలర్ ఎంత నీట్ కండిషన్లో ఉందంటే కంప్లీట్ చిన్న స్క్రాచెస్ కూడా అంత నీట్గా మెయింటైన్ చేశాడు. సింగిల్ ఓనర్ వెహికల్ ఇది. ఆయన కస్టమర్ 71,000 డ్రివెన్ తిరిగిందండి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ 5 lakhs, ఆ బడ్జెట్ 540 చెప్తున్నాడు. 5 lakhs వరకు ఇచ్చేలా ఉన్నాడు సార్ ఇది.
5 ల్యాక్లో వస్తుందా?
5 lakhs వరకు ఇచ్చాను. టోటల్ టాప్ ఎండ్ సార్. ఈ విధంగా కింద చూసుకున్నట్లయితే మీకు ఇవి ఓన్లీ టాప్ ఎండ్ వర్షన్స్కే వస్తాయి. ఈ విధంగా అలాయ్ వీల్స్ అనేది కానివ్వండి, ఏబిఎస్ కానివ్వండి, ఎయిర్ బ్యాగ్స్ కానివ్వండి, ప్లస్ ఆటోమేటిక్ సెడాన్ మోడల్, కొంచెం డిక్కీ స్పేస్ కూడా ఉండాలి, ఆటోమేటిక్గా కావాలి, మరి చిన్నదిగా ఉండాలి, పెద్ద వెహికల్ ఉండొద్దు మనకు అనుకున్న వాళ్ళకి చాలా సజెస్టబుల్ వెహికల్ ఇది సార్. ఇంకొక నెక్స్ట్ వర్షన్ చూసుకుంటే 5 lakhs బడ్జెట్లో చెప్తున్నారు, అన్ని పెట్రోల్ వెహికల్స్ చెప్తున్నారు సార్. మేము లాంగ్ డ్రైవ్ ఎక్కువ చేస్తాం, మాకు డీజిల్ ఉండాలి, మైలేజ్ బాగా రావాలి అనుకున్న వాళ్ళ కోసం ఏంటంటే హోండా అమేజ్ వెహికల్ చూడండి.
2014 model sir, 72,000 జరిగింది. 100% జెన్యున్ రీడింగ్ కూడా జెన్యున్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది, సింగిల్ ఓనర్ వెహికల్. ప్లస్ దీనికి ఏంటంటే దానికి సంబంధించిన ఇన్సూరెన్స్లు, సెకండ్ కీ అనేది కానీ సంథింగ్ మొత్తం కంప్లీట్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. వైట్ కలర్లో కూడా ఉంది వెహికల్ చూడండి. మైలేజ్ కూడా మనకు 26 ఆ విధంగా యావరేజ్ మైలేజ్ వస్తుంది. హోండాలో అమేజ్లో డీజిల్ వేరియంట్, డిక్కీ స్పేస్ ఉంటుంది, లోపల బాగా స్పేషియస్గా కూడా ఉంటుంది వెహికల్ చూడండి.
సో హోండా అమేజ్ లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాం. చెప్పండి.
సార్ మోర్ స్పేషియస్ ఉంటుంది మనకు, స్పేషియస్ బాగుంటుంది. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి కూడా ఇది సెడాన్ మోడల్ కాబట్టి బ్యాక్ సైడ్ ఇద్దరు కూర్చున్నా కూడా వెనక ఆర్మ్రెస్ట్ అలా ఉంటాయి. మీకు స్టీరింగ్లో audio mounted controls, integrated player, leather seating, complete fully loaded, single owner, showroom track ఉంది సార్. ఇది డీజిల్ వర్షన్. స్విఫ్ట్ డిజైర్ ఇలాంటి అడుగునే వాళ్ళు హోండా అమేజ్కి కూడా ట్రాన్స్ఫర్ అవ్వచ్చు. ఓన్లీ డిజైర్ మారుతి వెహికల్సే కావాలనుకోకుండా హోండా బ్రాండ్ వెహికల్స్ చూడండి. దీనికి డిక్కీ స్పేస్ కూడా ఈక్వల్ టు డిజైర్లా ఉంటుంది, మస్తు మైలేజ్ ఎక్కువ వస్తుంది ఇది. So dickey space 375 litres dickey space వస్తుంది. The spare wheel అవన్నీ కూడా చూడండి. యాక్చువల్లీ ఇవన్నీ కూడా మనం నీట్గా చెక్ చేసుకున్న తర్వాతే మన ఆఫీస్ లోపలికి రావడం జరుగుతుంది.
ఎంత ప్రైస్ వస్తుందన్న?
సార్ ప్రైస్ విషయానికి వస్తే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఇది 14 model diesel version, 100% showroom track అన్నీ ఉన్నా కూడా 5,25,000 ఆయన ఎక్స్పెక్టేషన్ ఉంది. యాక్చువల్ మార్కెట్ వాల్యూ ప్రకారం అయితే ఇది 460 480 ఆ బడ్జెట్లో ఉంటుంది. బట్ మీరు ఒకసారి విజిట్ చేయండి, డైరెక్ట్ వెహికల్ డ్రైవ్ చేసి చూడండి, 100% నచ్చుతారు. ఈ వెహికల్ వచ్చేసి మనం 450 నుంచి 5 lakhs under బడ్జెట్లో మనం ట్రై చేయొచ్చు సార్ వెహికల్. ఇప్పుడు రీసెంట్గానే వచ్చింది ఇప్పుడు వెహికల్ ఇది 2003 బండి నెంబర్ కూడా. Actual i20 sports version, diesel version, బాగా ఫాస్ట్ మూవింగ్ ఉన్న వెహికల్స్ ఇవి. యాక్చువల్ ఈ మోడల్లో బిల్డ్ క్వాలిటీ బాగుంది, సేఫ్టీ ఉంది, ప్లస్ మైలేజ్ బాగా రావాలి, ప్లస్ బ్రాండెడ్ ఉండాలనుకున్న వాళ్ళు ఈ బండికి వెళ్ళిపోతారు. అసలు ఈ కండిషన్ చూడండి ఎంత నీట్గా ఉందో, సింగిల్ స్క్రాచ్ లేకుండా నీట్గా మెయింటైన్ చేశాడు. స్పోర్ట్స్ వర్షన్ కాబట్టి అలాయ్ వీల్స్ అన్నీ వచ్చేస్తాయి, డిఆర్ఎల్స్, హెడ్ లైట్స్ కూడా ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ ఉంటుంది. అంటే అడిషనల్ ఫిట్టింగ్ చేయించుకున్నాడు. 2013 మోడల్.
లోపల ఇంటీరియర్ చూడొచ్చు మనం.
ఇది డీజిల్ వేరియంట్ అండి. డీజిల్ వేరియంట్లో ఇంటీరియర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అన్నీ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ప్లస్ వచ్చేసి మీకు నీట్గా మెయింటైన్ చేయడం కూడా జరిగింది ఇంటీరియర్ ఈవెన్.
ఎంత ప్రైస్ రావచ్చు?
సార్ ఇది యాక్చువల్లీ ఎక్స్పెక్టేషన్ 4,90,000 ఉంది. 13 మోడల్, 13 ఇయర్ ఎండింగ్లో 14 రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. అది మనం 4 lakhs నుంచి 4,50,000 బడ్జెట్లో మనం రావచ్చు sir vehicle. Sir one more vehicle వచ్చేసి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ అండి. బిల్డ్ క్వాలిటీలో బాగుంటుంది, సేఫ్టీ బాగుంటుంది, ఎస్యూవీ వెహికల్. ప్లస్ ఇంకోటి ఏంటంటే టాప్ ఎండ్ వర్షన్ ఇది. టోటల్ 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టైటానియం ప్లస్ అంటారు. ఇందులో టైటానియం ఇలా వెర్షన్స్ ఉంటాయి. వర్షన్ కాక టైటానియం ప్లస్ వేరియంట్ ఇది. బ్లూ కలర్లో ఉంది బండి కూడా చూడండి. ఎస్యూవీకి మనకు ఒక 6-6.5 lakhs బడ్జెట్లో ఎస్యూవీ అనేది ఏ వెహికల్ లేదు ఇప్పుడు. ఏ లైక్ my Maruti S cross వేసుకున్నా కానివ్వండి, బ్రీజా కానివ్వండి, ఇట్లాంటి వెహికల్స్ కూడా చాలా బడ్జెట్లో ఉంటాయి. కానీ తక్కువ బడ్జెట్ రావాలి, బిల్డ్ క్వాలిటీ బాగుండాలి, మైలేజ్ కూడా బాగా రావాలనుకుంటే ఇలాంటి వెహికల్ చూడొచ్చు సార్. ఇది ఈ వెహికల్ చూసుకున్నట్లయితే మనకు 2015 model sir, Ford EcoSport titanium top end version వస్తుంది. ఇది 6,95,000 కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఉంది. మనకు 6 lakhs నుంచి 6,50,000 బడ్జెట్లో రావచ్చు సార్ వెహికల్ ఇది.
చూసారు కదండి వీడియో. సో మరి చాలా కార్స్ మనం కవర్ చేసాం, మోర్ దెన్ ఒక 10 to 15 cars cover చేసాం. సో ఈ వెహికల్స్ గురించి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే మనకు ఇందాక ఇంటర్వ్యూ ఇచ్చారు సురేష్ గారు, తనతో కాంటాక్ట్ అవ్వండి, మీకు బెస్ట్ కార్ అయితే రికమెండ్ చేస్తాడు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.